అన్నిటి లోపల మా యొక్క గ్రామాన్ని అభివృద్ధి దశలో పయనింపజేయడానికి మీరు ముఖ్య భూమికను వహిస్తారని చెప్పి మనసా వాచ కర్మణ ప్రార్థిస్తూ అందరితో సెలవు తీసుకుంటున్నాను.
జై ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎందుకు గోవింద అంటే వెంకటేశ్వర స్వామి పూజారి వారు, మాజీ ఎంపీటీసీ, మన కార్యకర్త, అతను కూడా మన కార్యక్రమంలో విశేషంగా పాల్గొని మన అందరినీ ఆశీర్వదించడానికి వచ్చారు. చాలా సంతోషం. అమ్మ శ్రీనిర్మల గారు, ఆ మాజీ తాజా తాజా మాజీ ఎంపీపీ తలకొండపల్లి, మన కార్యకర్త యొక్క కూతురు, మన కూతురే ఆమె. సార్ చప్పట్లు కొట్టండి, ఎంపీపీగా పనిచేస్తుంది.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న భక్త మహాశయులందరికీ కూడా పేరు పేరున నా పాదాలు వందనాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఇక్కడికి ఇంత మా మంచి కార్యక్రమానికి పిలిపించినందుకు సీనన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాజీ ఎమ్మెల్యే గారు ఆ, జయపాల్ అన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మా నాన్ననే గుర్తొస్తున్నాడు నాకు. మా నాన్న మాది గుండ్లవంటపల్లి గ్రామం. మా నాన్న పేరు అంజయ్య గౌడ్.
ఈ మధ్యనే ఆయన మరణించడం జరిగింది.
ఆ సంవత్సరం అవుతుంది నాన్న చనిపోయి. నాన్న కార్యక్రమానికి అంటే మేము ఒక నాన్న చనిపోయి ఒక ఆరు నెలల ముందు ఆ, వారికి షష్ఠి పూర్తి కార్యక్రమం నిర్వహించినాము. ఆ, దానికి చాలా మంది ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు, మేము ముందున్న వాళ్ళు కూడా చాలా మంది అటెండ్ కావడం జరిగింది. అప్పుడు నేను అంటే నాన్నకి ప్రతి ఒక్కటి కూడా ఆయనకి ఎంతో మమ్మల్ని కూడా అట్లనే పెంచినారు. భక్తి పరంగా ఎవరికి అన్యాయం చేయకుండా ఆ, ఒక పద్ధతిగా బతికేలాగా మాకు ఒక మార్గాన్ని చూపించినారు. దానికి మా ఎప్పుడు మా ఎన్ని జన్మలు ఎత్తినా కానీ మా నాన్నకే మేము కూతురులా పుట్టాలని మేము అనుకుంటాం. ఎప్- మిమ్మల్ని చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది, ఇక్కడే కన్నా కూర్చున్నట్టుంది కదా అన్నట్టుగా నాకు అట్లనే అందరూ, అందుకంటే అందరూ ఒక మల్లెపూలు లాగా అనిపిస్తున్నారు మీరు. ఆ మల్లెపూలు మా నాన్న కూడా ఎక్కడో ఒక సువాసన వారిది కూడా ఒక నాకు తగులుతుందనే నాకు భావం అట్లా కనిపిస్తుంది. కాబట్టి మీరందరూ ఇంకా ఇలాగే భక్తి ప్రచారం, భక్తి అనేది చాలా గొప్ప వరం అండి, అది దొరకడం కూడా. మా చిన్నాన్న ఇక్కడే ఉన్నారు, బ్రహ్మలింగం గౌడ్ గారు. వారందరూ మా చిన్న ఉన్నప్పుడే కూడా చిన్నప్పటి నుండి మాకు భగవద్గీత కానీ, లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, హనుమాన్ చాలీసా ఇవన్నీ మాకు చిన్నప్పటి నుండి మాకు స్కూల్లో పాఠాలు ఎట్లనో అవి కూడా అట్లనే వాళ్ళు మాకు అలవాటు చేసినారు. వేరే గ్రామాలలోకి వెళ్ళేటప్పుడు కూడా మమ్మల్ని కూడా తీసుకెళ్లే వాళ్ళు. భక్తి ప్రచార సమితి, గీతా ప్రచార సమితిలో కూడా మేము కూడా మేము స్కూల్ ఉన్నప్పుడే వెళ్ళే వాళ్ళం. వేరే గ్రామాలకు వెళ్ళి వాళ్ళతో పాటు మేము కూడా గీత గీతాభ్యాసం చేసేవాళ్ళం. అలా మా గ్రామంలో మా చి- ఊరు చిన్న ఉంటది కానీ మా ఊర్లో చాలా మందికి ఈ భక్తి అనేది అలవాటు అయిపోయింది. వాళ్ళు నాన్ వెజ్ కానీ ఏది మా ఊర్లో ఎక్కడ చూసినా కానీ దొరకదు, తినాలనుకుంటే చుట్టాలకు కూడా ఎక్కడ ఉండదు. అట్లా మా గ్రామంలో ఆ, అలాంటి ఆ, విద్యను అందించినందుకు మేము ఆ ఊర్లో పుట్టడం కూడా చాలా అదృష్టంగా భావిస్తాం. మీరందరూ ఇంకా ఎంతో ఆరోగ్యంగా మంచిగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండి ఇలాంటి భక్తి ప్రచారం ఇంకా ఎన్నో గ్రామాల్లో విస్తరింపజేయాలని, మీకు ఆ భగవంతుడు అన్ని వేళలా సహాయ సహకారాలు అందించాలని, ఇలాంటి శ్రీనన్న లాంటి గొప్ప గొప్ప మనసు ఇంకా అందరిలో ఎంతో మందిలో కలగాలి. ఇంకా ఇలాంటి కార్యక్రమం మా అంబాజాన్ ఎక్కడో కూర్చున్నాడు, ఎక్కడో చూస్తున్నాడు. మాజీ ఎంపీటీసీ అంబాజారన్న గారు కూడా ధన్యవాదాలు. అలాగే మా విష్ణన్న గారు ఈనాడు పత్రికా విలేకరి, వెల్జాల గ్రామం, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా కృష్ణన్న గారు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం అమ్మ, చాలా సంతోషం బిడ్డ. మీరు మా మా స్నేహితుడైనటువంటి అంజయ్య గారి కుమార్తె, చిన్నప్పటి నుంచి మిమ్మల్ని చూసినాం, చాలా సంతోషం. ఆ ప్రేమను ఒలకపోయడం అనేది చాలా అదృష్టమైన విషయం. ముందు ముందు కలుద్దాం. ఇప్పుడు మనకి ఏమాత్రం సమయం లేదు. రెండు విషయాలు నేను చెప్పేటివి. గీతామిత్ర అవార్డులు ఇవ్వాల్సింది. జయపాల్ యాదవ్ గారు మాట్లాడిన తర్వాత గీతామిత్ర అవార్డులు ఇస్తాం వార్షికోత్సవంలో భాగంగా. వాళ్ళ పేర్లు చెప్తాను, వాళ్ళు మాత్రం ఎక్కడ పోవద్దు, సమయం ఖచ్చితంగా ఇక్కడే ఉండాలి.